Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భర్త అంటే భార్యకు ప్రేమ ఉండాలి, భార్య అంటే భర్తకు ప్రేమ ఉండాలి. అది ఎలాంటి ప్రేమ అని అంటే, మరి అవసరం ఉన్నంత వరకు ప్రేమతో ఉండి అవసరం తీరాక ద్వేషాన్ని చూపించే ప్రేమ కాదు. భర్తకు కష్టం వస్తే భార్య కంట్లో నుండి కన్నీరు రావాలి, భార్యకు కష్టం వస్తే భర్త కంట్లో నుండి కన్నీరు రావాలి. అలాంటి ప్రేమ మన యొక్క జీవితంలో మనం కలిగి ఉంటే, నిజంగా నా పరిస్థితి మీకు అందరికీ తెలుసు. దాదాపు గత ఎనిమిది సంవత్సరాలుగా మంచంలో ఉన్నటువంటి పరిస్థితి నా యొక్క జీవితం. నాకు ఎప్పుడైనా అనారోగ్యం వస్తే నా భార్య కంట్లో నీళ్లు నేను చూస్తాను, ఎంతో బాధపడుతుంది, ఎంతో ఆవేదన పడుతుంది, ప్రభు సన్నిధిలో మోకరించి వేడుకుంటూ ఉంటుంది.
నా భార్య ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉంది, నాకు కరెంట్ షాక్ కొట్టింది.
అలాగే
అయితే అప్పుడు నిజంగా తన యొక్క జీవితంలో ఎంతో భయంకరమైన కఠినమైన శ్రమలు నా భార్య యొక్క జీవితంలో తను అనుభవిస్తూ వచ్చింది. నాకు కరెంట్ షాక్ కొట్టి నేను హాస్పిటల్లో ఉన్నాను, కోమాలో ఉన్న అలాంటి పరిస్థితుల్లో ఒక పక్క ప్రెగ్నెంట్, ఒక పక్క చంటి పాపను తను ఒడిలో ఉంచుకొని ఎంతో భయంకరంగా రాత్రుల్లో హాస్పిటల్లో నరక యాతన అనుభవిస్తూ వచ్చింది. అయితే ఈ దినాన నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చిన్న చిన్న సమస్యలు వచ్చేసరికి, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేసరికి విడిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరు చేస్తారండి పరిచర్య? నిజంగా దేవుని ప్రేమను బట్టి నా భార్య నాకెంతో ప్రేమతో పరిచర్య చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా తను ఏనాడు కూడా నన్ను గురించి బాధపడిన పరిస్థితి నేను చూడలేదు. ఈ దినాన ఎలా ఉన్నారు మీ యొక్క జీవితంలో? ఏదో లోక సంబంధమైన సంతోషం కొరకు మాత్రమే దాంపత్య జీవితాన్ని చూస్తూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకంలో శరీర సంబంధమైన విషయాల గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఎంతోమంది స్త్రీలైన వారు, ఎంతోమంది పురుషులైన వారు కేవలం ముప్పై నలభై సంవత్సరాల శరీర సంతోషం కొరకు, అంటే ఇతని దగ్గర నాకు సంతోషం లేదు, ఈమె ద్వారా నాకు సంతోషం లేదని చెప్పి కేవలం ముప్పై నలభై సంవత్సరాల సంతోషం కొరకు వారిని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఇంకొకరు ఎవరో ఒకరి జీవితంలోకి మనం ప్రవేశించామనుకోండి, వారి ద్వారా మనకు ఎంతవరకు సంతోషంగా ఉంటుందండి? మనం మన దగ్గర నుండి అవతలి వాళ్ళకి సంతోషం వచ్చేంత వరకు మాత్రమే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. ఎప్పుడైతే మన యొక్క జీవితంలో మనము సంతోషం ఇవ్వలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోతామో అప్పుడు వారు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు కదా. ఖచ్చితంగా మన దగ్గరికి సంతోషాన్ని ఆశించి వచ్చినవాడు మనల్ని ఖచ్చితంగా మన దగ్గర సంతోషం దొరకదని తెలిసినప్పుడు వాడు వదిలేసి వెళ్ళిపోతాడు కదా. ఆలోచించండి నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరు.
అలాగే మన యొక్క దాంపత్య జీవితంలో భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకి ప్రేమానురాగాలు కలిగి ఉంటే మన యొక్క దాంపత్య జీవితము అన్నది ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఆ యొక్క దాంపత్య జీవితం మన జీవితంలో సంతోషంగా ఉందా లేదంటే దుఃఖకరంగా ఉందా? ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మీ యొక్క దాంపత్య జీవితం ఎలా ఉందో కామెంట్ ద్వారా నాకు తెలియజేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.